మన తిరుపతితో ఆయన వినలేని సంబంధం ఉంది. ఎస్వి యూనివర్సిటీలో మనం ఎస్ఎఫ్ఐ మేమంతా ఉన్నప్పుడు విద్యార్థిగా, విద్యార్థి నాయకుడిగా ఆయన వచ్చి సెమినార్లు వాటన్నిటిలో కూడా చాలా విద్యార్థులందరికీ తెలుగు బాగా మనకందరికీ తెలుసు, బాగా వస్తుంది అనేది కాకుండా చాలా ముద్దు ముద్దుగా చిన్న బిడ్డ మాట్లాడినట్టు అందరికీ కూడా అర్థమయ్యేట్టుగా చెప్పి ఆయన తెలుగు అందరూ కూడా చాలా ఆస్వాదించేవాళ్ళు. ఆయన ఇంగ్లీష్ అనర్గళంగా అనేక అంశాల పట్ల ఈరోజు ప్రపంచ స్థాయిలో జరుగుతున్న ఏ అంశాన్ని తీసుకున్నా చాలా అనర్గళంగా చాలా గొప్పగా చెప్పగలిగిన మహామేధావి. భారత రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. ఒకవైపు సిపిఎం పార్టీ అగ్ర నాయకులందరూ కూడా మనం ఈ గవర్నమెంట్లో చేరాలి, ప్రధానమంత్రి తీసుకోవాలని చెప్తున్న సందర్భంగా అది మార్గం కాదు, మనం అవసరం లేదని చెప్పి వీళ్ళు నిలబడి కమ్యూనిస్ట్ పార్టీని సిద్ధాంతం వైపు నడిపించడంలో కీలక పాత్ర పోషించారు. ఆయన మేమంతా విద్యార్థులుగా ఉన్నప్పుడు ఇండియా టుడే వాళ్ళు భారత రాజకీయాల మీద ఒక చర్చా వేదిక పెడితే మొత్తం పురాణాల మీద ఆయన్ని ఎవరు కూడా ప్రశ్నించలేని స్థితిలో ఆ ఆర్గ్యుమెంట్స్ అన్నీ జరిగినాయి. అవి ఒక శీర్షికలాగా వరుసగా అనేకమైన వారాలు, నెలల పాటు జరిగిన సందర్భం. జేఎన్యూలో ఈ అత్యున్నతమైన ప్రపంచ స్థాయి ప్రమాణం కలిగిన విశ్వవిద్యాలయంలో ఆయన చైర్మన్గా ఒక వామపక్షం నుండి చైర్మన్గా గెలుపొంది అనేకమైన అంశాల్లో తిష్టవేసి నిలబడ్డారు. మన ఆంధ్ర రాష్ట్రం నుంచి మొట్టమొదటిగా ఆయన ప్రధాన కార్యదర్శిగా విశాఖపట్నం మహాసభలో ఆయన ఎన్నుకోవడం, ఆ తర్వాత అనేకమైన కీలక సందర్భాలు, మన పార్టీ యొక్క శక్తి తగ్గిపోతున్న సందర్భం కానీ, లేకపోతే మన ఆయన సెక్రటరీగా ఇక్కడ ఎన్నికైన తర్వాత ఈ పార్టీని ఒక క్రమపద్ధతిలో నడిపించడానికి, ఈరోజు ప్రపంచానికి, దేశానికి ప్రమాదకరంగా ఉన్న మొత్తం ఈ మతోన్మాదాన్ని ఎదుర్కోవడంలో క్రియాశీలక పాత్ర సీతారాం ఏచూరి గారు ఆయన పోషించారు. మనందరం కూడా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరిగిన సందర్భంగా, మనకు ప్రత్యేక హోదా రాకుండా ఉండే సందర్భంగా ఆయన చేసిన కృషి, పార్లమెంట్లో ఆయన ప్రస్తావించినప్పుడు రాజ్యసభ సభ్యులుగా ఉండి ప్రస్తావించిన సందర్భం కానీ, లేదు మన విభజన చట్టం చెప్పిన సందర్భంగా ఆయన వ్యవహరించిన తీరు కానీ, ఆయన విశిష్టంగా ఈ కృషిలో ఆయన భాగస్వాములు అయ్యారు. మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, మార్క్సిస్ట్ అంటే ఎలా ఉండాలి అని అనుకున్నప్పుడు మనం అందరం గర్వంగా చెప్పుకోవచ్చు, సీతారాం ఏచూరి లాగా ఉండాలని చెప్పేసి, కమ్యూనిస్ట్ అంటే ఆ రకంగా ఉండాలని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఆయన సాదాసీదాగా మొత్తం ఎప్పుడు చూసినా జర్నీలే. ఆ జర్నీల్లో ఎప్పుడు చదువుతాడో కొన్ని వందల వందల పుస్తకాలు రోజు మొత్తం కూడా చదివేసి ఆయన కార్యదర్శిగా అయ్యేంత వరకు కూడా అంతర్జాతీయ విభాగాన్ని మన పార్టీలో నిర్వహిస్తున్నారు. మాకందరికి కూడా ఒక ఇన్స్పిరేషన్. ఇక్కడ 92లో చెన్నైలో మన అఖిల భారత మహాసభ జరిగింది. ఆ సందర్భంగానే 91లో రష్యా కూలిపోయింది. ఈ కూలిపోయడానికి కారణాలు ఏమిటి, దీన్ని విశ్లేషణ చేసే సందర్భంగా 3 రోజుల పాటు కంటిన్యూగా నిద్రాహారం లేకుండా కంటిన్యూగా డాక్యుమెంట్ తయారు చేయడంలో ఆయన ఉన్నారు, నిమగ్నమై ఉన్నారు అని చెప్పేసి చెప్తే ఆశ్చర్యం వేసింది. 3 రోజులు అసలు మామూలుగా మనం తిండి లేకుండా 30 రోజులైనా ఉండొచ్చేమో కానీ నిద్ర లేకుండా ఒక రోజు మనిషి సాధ్యం కాదు. అటువంటిది 3 రోజులు కంటిన్యూగా ఆ డాక్యుమెంట్ యొక్క ప్రిపరేషన్, అప్పుడు ఆయన కేంద్ర కమిటీ సభ్యుడే, కానీ మొత్తం పాత నాయకులు ఏదైతే సుందరయ్య గారు ఆశయాలు ఇచ్చారో ఆ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న పట్టుదలతో ఆయన సాగించిన ప్రయాణం మనందరం కూడా స్ఫూర్తిదాయకం. చాలా చిన్న వయసు. ఇప్పుడు మన మహాసభలు, అఖిల భారత మహాసభలో ఆయన 10 ఏళ్ళు పూర్తి మూడు దఫాలు అయిన సందర్భంగా ఆయన రిలీవ్ కాబోతున్నారు. ఆ సందర్భంగా ఇటువంటి దురదృష్టం జరగడం చాలా మనందరం కూడా విషాదకరమైన విషయం. ఏమైనా మనం నిజంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడం ద్వారా, ఈ మతోన్మాదాన్ని ఈ దేశంలో నిలువరించడం ద్వారా ఆయనకి మనం నివాళులు అర్పించినట్టు అవుతుంది. అందుకని ఇక్కడ వచ్చిన శ్రేణులన్నీ కూడా మనం చూసాం. ఆ రోజు ఇక్కడికి తిరుపతికి వచ్చిన సందర్భం కూడా మేమంతా కలిసి, మురళి మేమందరం కలిసి మన భీమాస్ హోటల్లో కలిసి భోజనం చేసాం. కలిసి చాలాసేపు చాలా సుదీర్ఘంగా మాట్లాడటం జరిగింది. ఆయన ఈ యొక్క మతోన్మాదాన్ని ఎదుర్కోవడం కోసం ఇక్కడికి మన తిరుపతికి వచ్చారు. వెంకటేశ్వర స్వామిని కూడా ఉదాహరిస్తూ చెప్పారు. వెంకటేశ్వర స్వామికి లేని అభ్యంతరం బీబీ నాచార్యని చేసుకున్నప్పుడు ఈ బీజేపీ వాళ్ళకి ఎందుకు అభ్యంతరం అని చెప్పేసి ఆయన మాట్లాడిన సందర్భం కూడా మనకి గుర్తుంది. ఆ రకంగా ఈరోజు వాళ్ళు ఒక దాదాపు ఆర్థోడిక్ అంటే బాగా సనాతన బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చినా కానీ ఒక అభ్యుదయ భావాల వైపు, లేకపోతే ఏదైతే కార్ల్ మార్క్స్, ఏంగిల్స్, లెనిన్ ఒక ఉన్నత వర్గాల నుంచి వచ్చి కూడా కార్మిక వర్గం గురించి, కష్టజీవుల గురించి నిలబడ్డారో ఆ స్థాయిలో ఈరోజు సీతారాం ఏచూరి గారు నిలబడ్డారు. మొత్తం అన్ని ప్రపంచంలో జరిగే అన్ని దేశాల కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలకి ఖచ్చితంగా సీతారాం ఏచూరి గారిని ఆహ్వానించేవాళ్ళు. ఆయన వెళ్ళి అక్కడ మాట్లాడి ఈ విషయాలన్నీ కూడా చెప్పారు. మీకు అందరికి కూడా తెలుసు. మొత్తం ఇంకా కమ్యూనిస్ట్ పార్టీలు అయిపోయినాయి, ఇంకేమీ లేవు అనుకున్న సందర్భంగా కలకత్తాలో మనం జ్యోతిబాసు గారి నాయకత్వాన పెద్ద సదస్సు జరిపి 82 దేశాలు దాంతో పాల్గొని అప్పుడు చెప్పిన సందర్భంగా ఆయన దాంతో చాలా కీలకమైన భూమిక పోషించారు. మీకు అందరికీ కూడా తెలుసు, UPA 1 ఏర్పడిన సందర్భంగా కనీస ఉమ్మడి కార్యక్రమాన్ని ఒకటి ఏర్పాటు చేయాలి, దానికి ఆయన ముఖ్యమైన కీలకంగా ఉండి వాటన్నిటిని కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు మనం ఉపాధి హామీ చట్టం వచ్చిందన్నా, లేకపోతే సమాచార హక్కు చట్టం వచ్చిందన్నా, లేదా గిరిజనుల హక్కుల చట్టం వచ్చిందన్నా, ఆ కనీస ఉమ్మడి కార్యక్రమంలో భాగంగా అవన్నింటినీ కూడా సాధించేదానికి లేదా అవన్నీ రావడానికి రూపకల్పన చేశారు. ఆ రోజు వామపక్షాలకి పార్లమెంట్లో బలం ఉన్న సందర్భంగా మంత్రులు తీసుకోండి తీసుకోండి అని చెప్తే కూడా అవి కాదు మాకు కావాల్సింది, ప్రజా సమస్యలు కావాలి, ప్రజలకు ఒక కనీసమైన ఇది కావాలని చెప్పేసి ఆ రోజు మనం ఎదుర్కొన్నాం. ఎదుర్కొని నిలబడిన దాంతో కీలక పాత్ర సీతారాం ఏచూరి గారు పోషించారు. కాబట్టి కామ్రేడ్స్, ఇలా అనేకమైన విషయాలు ఆయన యొక్క జీవితంలో చాలా ఈ కమ్యూనిస్టు పార్టీ అడుగడుగున ఆయన జీవితం ప్రతి ఒక్క అడుగున కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల యొక్క సేవ కనిపిస్తుంది. అటువంటి జీవితం నుంచి మనం స్ఫూర్తి పొంది మనం మరింత వేగంగా కమ్యూనిస్ట్ పార్టీని నిర్మించడానికి, ప్రజా ఉద్యమాలు నిర్మించడానికి అంకితమైన రోజు మాత్రమే మనం సీతారాం ఏచూరికి నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుంది. ఆయన బాటలో.